అయితే హరీష్ రావు కొబ్బరికాయ కొట్టిండంటే మళ్ళీ అటే పోయిండు, బతకలేడు ఇక.
ఏడొచ్చింది అయ్యా?
అంతేనా?
30 కార్లు వచ్చినాయి అక్కడి నుంచి, రేగట్టి నుంచి.
అంతే పరిపాలన సర్కారు పనితీరు ఇక జర చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి అటో ఇటో ఎలా చేస్తున్నట్టవా?
ఎలా తీస్తుంది ఇక అప్పులు గిప్పులు అన్నీ ఇక
అప్పులు చేసిండు కేసీఆర్, నిజమేనా అది?
చేసిండు.
కూరగాయలకు నల్గొండ పోవుడేనా? ఇక్కడ ఊళ్ళో దొరికాయా?
దొరకంటే ఇక మనం 4-5 రోజులు అవుతాయి.
ఒక్కసారి అడవి పట్టుకొచ్చుకుంటే 4-5 రోజుల ముందు తెచ్చుకోవచ్చు, అంతేనా? ఏం చేస్తే వ్యవసాయం ఉందా ఏమన్నా?
ఉన్నది కానీ కౌలుకి ఇచ్చేసిన.
కౌలుకి ఇచ్చేసినావా? మిమ్మల్ని మంచి పని. ఇంకా ఏం మాట్లాడతారు ఊళ్ళో మరి? ఏమన్నా కూర్చున్న కాడ రాజకీయాలు ఏం మాట్లాడుకుంటలేరా?
ఏం మాట్లాడతారే, ఎవరికి మనతో మాట్లాడరు. మనం
అరే ఆ సర్కార్ ఎట్లుండే, ఈ సర్కార్ అట్లుంది, ఆ సర్కార్ ఎట్లుండే, ఇట్లా ఏం మాట్లాడారా?
ఏం మాట ఏముందయ్యా. ఆయన డబల్ ఇల్లు ఇస్తా అన్నాడు, 3 ఎకరాలు లేని వాళ్ళకి ఇస్తా అన్నాడు. అవి ఇయ్యకనే అట్లా పోయిండు.
అంతేనా? దళితులకు 3 ఎకరాలు ఇస్తాడు, భూమి లేని వాళ్ళకి 3 ఎకరాలు, లేనివాడికి 3 ఎకరాలు ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు.
లేని వాళ్ళకి
ఇయ్యలే మరి?
ఏడిచ్చిండు?
డబుల్ బెడ్రూమ్లు మొత్తం ప్రపంచం అంతా కట్టినా ఆయనే.
ఏడ చూడు, ఏడ
తెలంగాణ మొత్తంలో డబుల్ బెడ్రూమ్ కట్టని ఊరు లేదా అని అన్నాడు.
ఇక్కడ లేదు. ఈ కొండారం ఇక్కడ దొనకళ్ళు ఇవన్నీ ఇక్కడ లేదు.
అంతేనా?
ఇప్పుడు అంతా సింగల్ కట్టుకుంటారు, అంతా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, అంతా సింగల్ కట్టుకుంటారు.
కాంగ్రెస్ వాళ్ళు ఎత్తురా? ఏ ఇందిరమ్మ ఇండ్లు ఇట్లనే నయమే ఉందా? పర్వాలేదు.
కొంతమంది కొండారాన, కొంతమంది ఏమో షాపులు పోసిరు, కొంతమంది ఏమో ఇప్పుడే ఇక అంత ఇటుక లేపి ఇక షాపులు పోస్తారు.
ఇట్లా నయం ఉందా? ఇందిరమ్మ ఇండ్లు నయం ఉందా? ఇట్లా అంటే ఎవరంతలో వాళ్ళు కట్టుకునే నయం ఉందా? అంతేనా? అట్లా కంటే
ఒక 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 పాలి బిల్లు వచ్చింది. మళ్ళా మళ్ళా ఈ షాప్ పోసా గోడలు వేస్తాక మళ్ళీ బిల్లు వస్తుంది. మళ్ళా మళ్ళా షాప్ పోసినాక మళ్ళీ బిల్లు వస్తుంది.
మళ్ళీ ఒకసారి బిల్ వస్తుంది. ఇట్లా అంటే పైసలు వాళ్ళు వేరే దిక్కు ఖర్చు పెట్టుకోకుండా ఇల్లు కడితేనే చూడాలంట పైసలు. ఇక ఇది ఇది బరాబరే అంటావు ముచ్చట.
ఇదైతే మా వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నారు, ఇల్లు కట్టుకుంటారు గట్లా గట్లా.
లేకపోతే ఒట్టిగా 5 లక్షలు ఒక్కసారి అయితే ఆయన అది ఎటో పోతాయి, మళ్ళీ ఇల్లు కావాలంటారు, అంతేనా? ఇప్పుడు ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం అవన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి, సన్న బియ్యమే వస్తున్నాయి.
అంతేనా?
ఇప్పుడు 4-5 నెలల నుంచి సన్న బియ్యం వస్తున్నాయి.
ఏ రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, ఆయనతోటి ఏం
సన్న బియ్యం వస్తున్నాయి ఎక్కడైనా. నేను అక్కడ ఉప్పలకాయ కూడా సన్న బియ్యం వస్తున్నాయి, అక్కడ పూనాలో కూడా సన్న బియ్యం వస్తున్నాయి. ఇక్కడ కూడా నేను ఇగో ఈ చుట్టుపట్టు మొత్తం నేను దొనకల్లు, కోదాడపురం ఇవన్నీ చూస్తున్నా, సన్న బియ్యమే వస్తున్నాయి.
బ్రదర్ ఒక నిమిషం. అంతేనా? ఇట్లా పర్వాలేదా రేవంత్ రెడ్డి అయితే?
ఇంకా పర్వాలేదంటే సన్న బియ్యం ఇస్తుండు.
ఇక నువ్వు సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు,
రేషన్ కార్డులు కూడా వచ్చినాయి.
ఇందిరమ్మ ఇండ్లు, కరెంటు, ఉచిత కరెంటు 200 కరెంటు బిల్లు ఫ్రీ.
ఫ్రీ
ఇప్పుడు మరి నీళ్ళు వచ్చినాయి అక్కడ కాళేశ్వరం అవి నీళ్ళు వస్తాయి మీకు? ఇక్కడ మాకు ఏం రావు.
మాకు రావు.
మరి కేసీఆర్
నీళ్ళు వస్తే ఇదంతా మొత్తం పొలాలే అవు చేరుకుంటారు.
అవు మొత్తం తెలంగాణ మొత్తం పచ్చగా బంగారం చేసినా కేసీఆర్. మొత్తం తెలంగాణ కోటి ఎకరాలు అచ్చగట్టారు అని చెప్పి ఆయన కేసీఆర్.
ఓలాయన కట్టలే కట్టలే.
అంతే.
అక్కడెక్కడనో ఆనకాయ ఆలకాయ చూసుకుండు కానీ ఇక్కడ ఇప్పుడు నీసన మెట్ల రేగట్ట కాంచి వాళ్ళ అల్లుడు ఈడంగా ఓ అమ్మ 30 కార్లు పోయినాయి. ఇగో ఈడ మిల్లు కాడ ఓపెన్ చేసి పోయిండు.
ఏంటిది కాలువక?
అది కాలువకు హరిష కొబ్బరికాయ కొట్టిండు.
హరీష్ రావు
ఇక అదే పసిపెట్ట మేము వెళ్ళిపోయిండు. ఇక కాలువ లేదు, ఏది లేదు,
అంతే, కొబ్బరికాయ కొట్టిండు అటే పోయాడు, బతకలేడు ఈ వారికి. ఇక ఎన్నేళ్ళ కింద ఇది?
ఇక మొత్తమే లేదు. ఓ సనా రోజుల ఇయ్యాల కాదు.
అంతేనా? మరి హరీష్ రావు ఏడు వేనా మొత్తం కాళేశ్వరం నీళ్ళు మీకే ఫస్ట్ ఇచ్చినా అని చెప్పుకుంటూ వచ్చిన అందరికి.
అట్టే చెప్తాడు.
అంతేనా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో పంచాయతీ అవుతున్నట్టుంది కేసీఆర్ ఇంట్లో.
ఏమేమవుతుందో మనం ఏం చేయబోతాం.
బిడ్డ బిడ్డ పంచాయతీ పెట్టుకొని బయటకు పోయిందట కేసీఆర్ బిడ్డ.
అక్కడ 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 దేశాలను మనం ఏం చేయబోతాం. మనం ఈ పల్లెటూరులో మనం ఉంటాం, మనకేం ఎరుకుంటుంది.
అయితే హరీష్ రావు కొబ్బరికాయ కొట్టిండంటే మళ్ళీ అటే పోయిండు, బతకలేడు ఇక.
ఏడొచ్చింది అయ్యా?
అంతేనా?
నిజంగానే వస్తాయని అందరూ గుంపు గుంపు ఎన్ని 30 కార్లు వచ్చినాయి అక్కడి నుంచి, రేగట్టి నుంచి.
30 కార్లు వచ్చింది కానీ ఈ వరకు
ఇగో ఈ కొండారం, రామకొండ, ఈ కోదండపురం మీద వచ్చినాయి అట్లా.
అంతేనా? ఇక మిగిలిన వ్యవహారం ఎట్లుంది? ఇక మిగిలిన అన్ని పర్వాలేదా కేసీఆర్ మన రేవంత్ రెడ్డిది?
ఇక మిగతా అంటే ఏమున్నాయి అయ్యా?
ఇక అంతే పరిపాలన సర్కారు పనితీరు ఇక జర చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అటు ఇటు ఎలా చేస్తున్నట్టవా?
ఎలా తీస్తుంది ఇక అప్పులు గిప్పులు అన్నీ ఇక
అప్పులు చేసిండు కేసీఆర్, నిజమేనా అది?
చేసిండు.
చేసి
చేసేసేబట్టి ఆయన అప్పులు చేసినానే ఇప్పుడు రైతు బంధు అసలే వస్తలేదు.
ఆయన అప్పులు చేసిపోయిండు, ఈయనే మిత్తులు కడుతున్నాడట. అంతేనా? వాస్తవమేనా అది? కేసీఆర్ చూసినావా ఎప్పుడన్నా?
ఎందుకులే నేను ఆయన కలవకపోయినా నల్గొండకు వచ్చినప్పుడు ఆయన దూరంగా దూరంగా ఉండే మాట్లాడుతుండే.
కలిసినావా ఎప్పుడన్నా? అంతేనా? ఇక మళ్ళీ వచ్చిండు ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి వచ్చిండు ఇటు దిక్కు ఎప్పుడన్నా?
వచ్చిండు
వచ్చిండా? మరి ఇప్పుడు మీ ఊరికి ఏం సాగర్ రోడ్కి వచ్చిండా?
సాగర్ రోడ్డుకు.